హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel.
Palleturi jevitham.
ఈరోజు అండి మా దివ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు అనమాట. చుట్టాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు అన్నట్టుగా <laughs> ఈ రోజు అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. ఉన్న వాళ్ళ మట్టికి ఆహా కాదు కాదు వాళ్ళు వెళ్ళిపోయారు, ఇద్దరు వెళ్ళిపోయారు, ఇద్దరు వచ్చారనమాట. అంటే రాత్రి ఇలా అత్తయ్య ఇలా మామయ్య అయితే వచ్చారనమాట, జాయిన్ అయ్యారు. కాబట్టి అనుకున్నది జరగాలి కాబట్టి ఈరోజు అయితే బిర్యానీ చేసుకుందాం అని చెప్పి నేను అను బిర్యానీ చేసుకుందాం అని చెప్పానని అనుకున్నామండి. అందువల్ల మేము బయట పని ఏదైతే ఉందో కుండలో అంట్లు వాటికి మా పని అయితే మేము చేసుకున్నాం అనమాట. వంటకాడికి ఈరోజు వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాం. వంట మేస్త్రులు అయితే మేము పిలిచామండి, వాళ్ళైతే <laughs> రెడీగా ఉన్నారు వంట చేయడానికి. హలో సౌమ్య,
మా అమ్మ ఏ వీడియోలో కనపడినా ఆ వంట చేసే వీడియోలోనే కనపడుతుంది.
మీ అమ్మ నువ్వెందుకు చెప్పావు? వంట మేస్త్రి ఇప్పుడు ఇద్దరిని పెట్టామండి మేము డబ్బులు ఇచ్చి కూలోళ్ళని, సారీ మేస్త్రిని అయితే కొనుక్కొచ్చాము మేము.
ఆ.
హై ఓ అట్ట చెప్పకూడదు, సిటీ వాళ్ళిద్దరూ పల్లెటూరులోకి వచ్చి వంట చేస్తున్నారు అనమాట. వాళ్ళిద్దరిని మనం లైవ్లో చూపిద్దాం.
అమ్మమ్మమ్మ
సౌమ్య, సౌమ్య హాయ్ చెప్పు. శాలిని వాళ్ళ చెల్లండి, చిన్నమ్మ కూతురు. అదేవిధంగా మేము పని చేసి చేసి అలసిపోయామన్నమాట. టైం వచ్చేసరికి ఒకటిన్నర అయిపోతుంది, రెండు అవుతుందా టైం?
ఇలా టైం చెబుతారు అట్లేదండి.
ఆగండి, టైం అయితే ఒకటి అవుతుందండి. ఆకలి అయితే అయిపోతుంది. కాకపోతే ఇది అయ్యేసరికి మూడు అయిద్ది అనమాట. ఈ లోపు మేమేం చేస్తున్నాం అని అంటే, మొన్న ఫ్రిడ్జ్లో అయితే మామిడికాయలు తెచ్చినాయి, వీళ్ళు ఎవరు తినపోతే దానిలోంచి తీసి వీళ్ళ పొట్టలు పులిసిపోయి తినలే.
ఎందుకు తినలా?
కాయ టేస్ట్ మారిపోయిందంట కాయ.
సరైన కాయ తేల ఇల్లు ఛీ పాడు.
మేము చూసి తెచ్చాము, మామిడికాయలు తెచ్చామండి, వత్త అవి బాగాలేదంట.
చూసి తెత్తమంటే కళ్ళతో చూసి ఇటు చూసి ఎత్తుకొచ్చారు. దాన్ని నొక్కి మెత్తగుందా గట్టిగా ఉందా అన్నీ చూసుకోరా. ఛీ పాడు.
షబ్బా సరేనండి, ఏదేమైనా సరే మా శాలిని దగ్గర నేనైతే మాట్లాడలేనని చెప్పాను.
నిమ్మ ఏళ్ళే నాకేరు.
నాకైతే అర్థమైపోయింది, నేనే సైలెంట్ అయిపోతున్నాను. ఇక మా గార్డెన్ ఒకసారి చూసేయండి. ఈ అరటికాయ చెట్లు అనంటండి, అరటికాయ చెట్లు అంటే అరటికాయల ఈ కాయలు అయితే నాలుగు నెలలు అవుతుందా, ఒక కాయ అయితే పండాలంట, ఒక కాయ పండితే కోసుకోవచ్చంట.
నాలుగు నెలలు అవుతుంది.
ఇదైతే కాయ అయితే తయారైపోయింది. ఇప్పుడు ఇది పండాలే, మేము తినాలా, మేము ఎత్తుకెళ్ళాలి.
వీళ్ళు తినాలా.
అది ఛాలెంజ్ అనమాట. మేము ఆదివారం దాకా అయితే ఉంటాము, ఏది ఏమైతే సరే చూడాలి. ఈ గెల కాసినప్పుడల్లా మేము ఒక కాయ గడ తినట్లేదు, వెళ్ళిపోతాం అన్నారు మా ఛాలెంజ్ చూడు. సరే వాళ్ళు వంట చేస్తున్నారు, ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాంరా.
అమెరికా దాకా వెళ్ళింది.
అమెరికా దాకా. బాబాయ్
తింటా తింటా ఉన్నా. హాయ్.
నువ్వు వంట వంట చెయ్యి, వాళ్ళిద్దరికి సహాయం వంట చెయ్యి.
అదే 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 వంట చేస్తా ఉండగా నన్ను కూడా పెడితే.
పద్దాక బిర్యానీ వీడియోలు పద్దాక బిర్యానీ వీడియో చూపిస్తున్నాను, వెళ్ళిపోతున్నాను.
మమ్మీ
మమ్మల్ని అందులో చూపిస్తున్నా అంట.
సరే ఈరోజు దమ్ బిర్యానీ చేయమని అయితే.
ఏమో మా చిన్నత్తండి, ఏమో మా అమ్మ,
పరిచయం చేయండి అండి.
ఏమో మా అమ్మ అండి దాక్కుంటుంది.
వీడియో అనగానే అసలు చాలు అలా మాతయ్య అసలు తిరుగుతా లైట్ చూద్దాం దొరకపోతారా అని.
వెళ్ళిపో వెళ్ళిపోద్దా అమ్మా?
నాకు వద్దులే, మనం మళ్ళీ వెళ్దాం తర్వాత.
మా నాన్న ఏమన్నండి ఊరిని
ఆపేసాను అత్తయ్య, ఆపేసా. ఎక్కడ దాకా వచ్చింది వంట? అయ్యా తండ్రి, ఏది మేము మీ పెద్దమ్మ భయపడుతుందా? వీళ్ళ మీటింగ్లో అయితే వీళ్ళు ఉన్నారండి. ఆవిడ గారి పనిలో ఆవిడ ఉంది, ఈవిడ గారి పనిలో ఈవిడ ఉంది. హలో హాయ్, లే జల్లా తల్లేసిరండి. ఏంటిది ఏంటిది? ఆహా, వాళ్ళైతే వాళ్ళ పనులు అయితే బిజీ ఉన్నారండి. ఇందాక మామిడికాయలు అని చెప్పి అన్నాను కదా, ఇదిగోండి ఇది తీసి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఐస్ క్రీమ్ అయితే గడ్డ కట్టేసేసింది.
మన ఐస్ క్రీమ్ అంటే ఎవరు నమ్మరు.
నీకు రావట్లా,
రావట్లేదని నేను తినలేదమ్మా, వదిలేసి నేను.
టేస్ట్ చేద్దాం ఇట్లా ముందు, తర్వాత నిదానం తీసుకుందాం. ఆల్రెడీ జలుబు చేసింది.
దీంతో రెండు వేసుకుంటారా?
ఏ సాయంత్రానికి కాడ
సరిపోతుంది, చాలా అయితే ఒకసారి ఉండాం కదా.
అందుకనేను
ఐదు చాలు.
దీంట్లో రెండు వేసుకుని కొంచెం
సాలు పోతే పొడని వండుకోవచ్చులే రేత్రికాక.
అంతే అంతే, రెండు చాలు. దాన్ని మళ్ళీ తక్కువ తక్కువ ఉండవు, ఐదు సరిపోతుంది.
రెండైనా బోళ్ళు అవుతాయి వదినా, చాలా అయితే.
అదే తాళాలు
వెళ్తున్నాడు
ఎవరిని?
మరేమని కానీ ఈ శాలిని ఇద్దరిని దాన్ని వెళ్తున్నాడు.
వెళ్ళండి అమ్మాయి.
ఆడు అయితే తండ్రి ఒక కేజీ రెండు కేజీలు
మరి ఏపుకుండమే కదరా కావాలా తిండి.
కారం కూడా తేవాల్సింది.
మే జాయింట్
అన్ని అద్దులే కాసినాయి.
జాయింట్లు ఎన్ని
ఎత్తురా ఏ లెక్క జనాభా, నాకు అదనంగా ఒకటి ఎక్కువ ఎత్తురా.
పిల్లా తేవాలంటే మీకే ఐదు అవుతున్నాయి.
అదేరా ఒక ఆట ఇంకా ఎక్స్ట్రా అదనంగా ఒకటి ఎత్తురా నాకు అంటున్నా.
ఇవన్నీ నూనెలో వేసినాక ఇది తెచ్చుకుని ఏం చేసుకుంటారు రాళ్ళు నువ్వు?
నువ్వు మా ఇంటికి రాకు.
అమ్మ ఝాన్సీ ఇటు రావాలి నువ్వు.
మా మా అత్తమ్మ
ఆమె చూడండి అండి, పనెట్టుకుని వాళ్ళ అమ్మాయికి పేలేరుతుంది.
అమ్మ మేము చేసే పనులు మేము చేసామమ్మా.
తల్లిగా కొంచెం నీళ్ళు నీళ్ళు నూనె నీళ్ళు
జాన్ చూడండి, అది పిల్ల వెళ్ళిపోతుంది జడిసిపోయి.
నిద్ర వచ్చేస్తుంది. వీళ్ళు బొమ్మ ఎప్పుడు పెడతారో, ఆకలి టైం అయిపోతుంది.
అయ్యో నువ్వు ఆ నీళ్ళు కొలిచిస్తే పడుకో వెళ్ళి, వీళ్ళు అన్నారండి లేపుతారు.
నీకు మంచి అమ్మ సిరిగా నీ చేస్తాను.
మా అమ్మ కాదు హాయ్ చెప్పు.
మీ అన్నయ్య ఓహో, మీ అన్నయ్య ఈరోజు పెళ్ళికి వెళ్ళి బిర్యానీ తింటున్నాడు, మనం వండుకొని తింటున్నాం. ఇప్పుడు పాడాలి. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు? నువ్వేమో మా అమ్మాయి కోసం పాడాతే, నువ్వేమో మా బాబాయ్ కోసం పాడు, మరి మనం మీ ఆయన కోసం పాడు.
బాబా ఎక్కడే ఉన్నాడు, బాబా ఎక్కడే ఉన్నాడు.
పాడాలి. అక్కడ మీ అత్త మీ మాయతో పాడుతుంది చూడు.
అది ఎప్పుడు పాడే పాటే.
జాగ్రత్త. అలా మేము మూడైపోయిందా
మీకు ఇప్పుడే తెల్లారిందిగా,
మరే ఒకేత నిద్రగాడ తీసా. ఏలో నిద్రపోయారండి, ఏమన్నా నిద్రపోయింది.
మంచి నిద్ర అయితే.
చెప్పాలి హాయ్ అనేది.
అటు తిరుగు, అటు తిరుగు.
కొయ్య బాబా ఆకలి అవుతుందా?
అత్తగా డాయి చెప్పు, తీసేసి పోను. అటు తిరుగు, అటు తిరుగు, అటు తిరుగు.
చాలు.
ఇప్పుడు ఆగాను ఎందుకమ్మా?
మరి వెళ్తున్నాం, ఆకలి అవుతుంది, మూడయింది.
మూడైతే తిను.
ఎప్పుడు వెళ్తున్నాం ఇంటికి? మేము బయలుదేరి వెళ్ళిపోతున్నాం.
మీరు బయలుదేరి వెళ్తారమ్మా. మేము వచ్చినప్పుడు అమ్మ నాన్న చెప్పు, నువ్వు నాన్న అంటున్నావు, మరి అందరూ అదే పదార్థంగా
మరి ఏం చేస్తాం మరి, ఇద్దరు అన్నం పెట్టలేకపోయారు కదా టైంకి,
ఇదిగో శాలిని.
మనం పోవట్లేదంట.
బువ్వ లేదు మాకు, బియ్యం లేవు.
అంతే చెప్పు, ఆ మాట చెప్పు.
అందుకే వెళ్ళిపోతున్నా. సరే
ఎందుకు వెళ్ళిపోయే వాళ్ళకి ఆయ ఎందుకు? కాదమ్మా, వెళ్ళిపోయే వాళ్ళకి ఆయ ఎందుకు?
హాయ్ చెబితే వెళ్ళిపోతావు.
నువ్వు చెప్పు.
వీళ్ళైతే లేగట్లేదండి, మంచి నిద్రలో ఉండారు. వాళ్ళ నిద్ర చెడగొట్టకూడదని లేగొడతలేదు. కాసేపు ఆగి తింటాను అంటున్నారు. ఈ వరుస వాళ్ళు లేగత్తల్లా. ఇంతకు మగవాళ్ళకి ఫోన్ చేశారమ్మాయి,
వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. జాలేమో అలా లేడని.
అసలు కాసేపు అన్న ఆగినా సరిపోయేది.
నా బిడ్డలో నా బిడ్డ ఎప్పుడు మనం చేసుకుంటుంది బిడ్డలు.
మరి మరి.
లేచాను క్యారెక్టర్ మంచిగా.
నిద్ర వెళ్ళండి.
సరిపోయింది నిద్ర. ఎన్నింటికి నువ్వు అన్నం తినేది? ఎన్నింటికి అన్నం తినేది? అబ్బో కరెక్ట్గా చెప్పావే. ఇంకా సిరి లేగలేదండి, తర్వాత లేదు తింటానని చెప్పి అంటుంది. ఇంకా బాగుందా? తిను.
అదండి సంగతి. ఈ వీడియో మళ్ళీ పెద్దదైపోతుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. చింతల్లి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చింతల్లి, ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.